మరి ఇదే ఇష్యూకి సంబంధించి మనం మాట్లాడుతూ ఉన్నాము. మనతో పాటు ఇంకా షేక్ సిరాజ్ బాషా గారు జాయిన్ అయ్యారు, YCP AP Waqf board chairman. నమస్తే అండి షేక్ సిరాజ్ బాషా గారు.
నమస్తే మేడం.
బాషా గారు, మరి ఒకవైపు చూసుకుంటే చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటనకు ఒక 3 రోజుల పాటు శ్రీకారం చుట్టారు. ఖచ్చితంగా ఆయన కూడా చాలా బిజీగా చాలా జనాల్లో మొత్తంగా ఎంతవరకు ఉండాలో అంతవరకు వెళ్తూ వస్తున్నారు. ఇంకొక వైపు టీడీపీ మిత్రపక్షం janasena కూడా కాకినాడలో మొత్తం ఫోకస్ పెట్టింది, జిల్లాలో ఎలాంటి రాజకీయ పరిస్థితులు ఉన్నాయని. అటు janasena కావచ్చు, టీడీపీ కావచ్చు, మొత్తంగా జనాల్లోకి వెళ్ళిపోయారు. మొత్తం జనాన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు, జనాన్ని సమీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మరి మీకు వైఎస్ఆర్సీపీ మాత్రం చూస్తే రోజు రోజుకి వర్గపోరు కనిపిస్తూ వస్తుంది, అసంతృప్తులతో పాటు వర్గపోరు కూడా. ఇవాళ తాజాగా చూసుకుంటే నరసరావుపేటలో కావచ్చు, పల్నాడులో కావచ్చు, కొంతమంది మంత్రులు కూడా మేము ఈ స్థానం నుంచి పోటీ చేస్తామని ప్రత్యక్షంగా వాళ్ళకి వాళ్ళే ప్రకటన చేస్తున్న సందర్భాలు కావచ్చు. అలాగే ఇంకొక వైపు షర్మిల అనే బాణం, జగన్ ఎక్కుపెట్టిన షర్మిల అనే బాణం ఇప్పుడు చేతికి చిక్కింది. చేతి నుంచి వెళ్ళబోతున్న బాణం జగన్కే గుచ్చుకుంటుందా అన్న అనుమానాలు ప్రతి ఒక్కరిలో లేవనెత్తుతున్న ఈ వేళ మీ సమాధానం ఏంటండి?
నమస్కారం మేడం. ఇప్పుడు మీరు చెప్పినట్టు కుప్పంలో పర్యటన జగన్ మన చంద్రబాబు నాయుడు కుప్పంలో పర్యటన చేస్తే కూడా, హలో,
చంద్రబాబు నాయుడు గారు. వింటున్నాను, వినిపిస్తోందండి, చెప్పండి భాష గారు, వినిపిస్తోంది.
కుప్పంలో చంద్రబాబు నాయుడు 3 రోజులు కాదు 30 రోజులు పర్యటన చేసిన గతంలో మున్సిపాలిటీలో డిపాజిట్లు కోల్పోయినారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే జిల్లాలో ఒక డైనమిక్ లీడర్ గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రాథమిక వహిస్తున్నారు ఆ నియోజకవర్గంలో. కుప్పంలో కూడా మొన్న జరిగిన మున్సిపాలిటీ ఎలక్షన్స్ లో ఏం పరిస్థితి జరిగిందనేది మీకు తెలుసు. ఒకటి, ఇట్లాంటి క్యాంపులు చంద్రబాబు నాయుడు నెల కాదు 10 నెలలు పెట్టినా ఇంకా అక్కడ కూడా చంద్రబాబు నాయుడు అంగిడి మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పదవి వస్తున్నాడు కాబట్టి ఇంకా లాస్ట్ టైం జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల్లో తగిన ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి.
ఆడియో పోయిందండి భాష గారు, మ్యూట్లోకి వెళ్ళిపోయింది. భాష గారు మీ ఆడియో మ్యూట్లోకి వెళ్ళిపోయింది చూడండి. రైట్ అండి, హలో చెప్పండి భాష గారు.
హలో, పవన్ కళ్యాణ్ గురించి చెప్తున్నారు మీరు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా హైదరాబాద్ లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్ లో మంచి క్రేజ్ ఉన్న హీరో ఆయన. ఆడ తెలంగాణలో ఏ ఎలక్షన్ లో ఏం జరిగింది తెలుసు. కనీసం ఒక్కొక్క నియోజకవర్గంలో 2000 ఓట్లు కూడా రాలా. మన దళిత మహిళ బర్రెలక్కకు ఓటు వచ్చిన ఓట్లు కూడా రాలా.
ఓకే, అన్ని చోట్ల కాదులేండి, కొన్ని చోట్ల ఎలా జరిగింది, కొన్ని చోట్ల బాగానే వచ్చాయండి.
అన్ని చోట్ల కాదనేది కాదు, ఇప్పుడు తెలంగాణలో కూడా ఆయన హీరోనే కదా, ఏపీలోనే కాదు తెలంగాణలో కూడా హీరోనే కదా ఆయన.
ఓకే,
బర్రెలక్కకు మన దళిత మహిళ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలా. ఒక దగ్గర ఆడో వచ్చింది కానీ 3-4 దగ్గర దగ్గర ఎన్నెన్నో కోట్లు ఖర్చు పెట్టారు. కోట్లు ఖర్చు పెట్టి కూడా మనకు 2000 కంటే కూడా ఎక్కువ ఓట్లు రాలా.
అక్కడ ఇక్కడ తెలంగాణలో బీజేపీతో కలిసి వెళ్ళారు, అక్కడ టీడీపీతో కలిసి వెళ్ళబోతున్నారు. మొదటి నుంచి janasena ఫోకస్ అంతా ఏపీ పైనే ఉంది కదండి, తెలంగాణలో పెద్దగా ఎప్పుడు ఫోకస్ చేసింది లేదు కదా.
ఒక్క చేసినా ఇప్పుడు ముగ్గురు కలిసి వస్తే కూడా జగన్మోహన్ రెడ్డి సింగిల్ గానే వస్తారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ ప్రభావం ఏమీ ఉండదు.
సరే అండి, మీరు చంద్రబాబు నాయుడు గారితో పోటీ లేదు, జనసేనతో పోటీ లేదు అంటున్నారు. మరి మీ అన్న వదిలిన బాణం షర్మిలక్కతో మరి మీకు పోటీ లేదా? ఆ బాణం మీకు గుచ్చుకోదా? ఏం భయం లేదా?
ఆయన జగన్ సార్ వదిలిన, జగన్ అన్న వదిలిన బాణం, జగన్ అన్న వదిలితేనే బాణం అయినారు, లేకపోతే లేదు కదా. ఇప్పుడు
ఆవిడ కూడా వైఎస్ఆర్ కూతురే కదండి, జగన్ గారు కూడా.
జగనన్న వదిలితేనే బాణం, అట్ట కాదు, జగనన్న వదిలితేనే బాణం, జగనన్న వదలకపోతే బాణం కాదు కదా. ఓన్లీ జగనన్న వదిలిన బాణం కాబట్టి జగన్
ఆయన వదిలేశారండి, బయటకు వచ్చేసింది ఆవిడ. ఇంకా ఆయన గుప్పిట్లో లేదు, హస్తం చేతికి చిక్కింది ఆ బాణం, ఇప్పుడు హస్తం చేతికి చిక్కిందండి.
ఇప్పుడు లేదు, అప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు జగనన్న బాణం అంటే అప్పుడు జగనన్న వదిలిన బాణం అనే ఉద్దేశంతో అందరూ సంఘీభావం పలికి రిసీవ్ చేసుకొని బాగా తండోపతండాలతో జగనన్న బాణం అని రిసీవ్ చేస్తున్నారు.
అంటే జగన్ లేకపోతే షర్మిల లేరండి.
కానీ షర్మిలమ్మ అనే ఉద్దేశంతో రిసీవ్ చేసుకోవాలా?
జగన్ పేరుతో షర్మిల బయటకు వచ్చారా? ఆమె వైఎస్ఆర్ కూతురు కాదా?
100% జగనన్న వదిలిన ఎక్కడైనా ఏ మీటింగ్ లో అయినా ఏ సభలో అయినా నేను జగనన్న వదిలిన బాణం అనే తప్ప వేరే కాన్సెప్ట్ చెప్పలా ఆమె. నేను స్వయంగా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, నేను సొంతంగా వస్తున్నాను.
అంటే మరి జగన్ గారిని పైకెత్తాలని, ఆయనకు విలువను పెంచాలని, ఆయన గౌరవాన్ని పెంచాలని ఆవిడ అలా అన్నారండి. అన్న విలువను పెంచాలని.
అట్లా జగనన్న బాణమే ఆమె. ఇప్పుడు ఆయన జగనన్న బాణమే అంటే మనం జగనన్న బాణమే కాబట్టి జగనన్న బాణమే, జగనన్న వదిలితేనే బాణమైనారు.
సరే, మొత్తానికి జగనన్న సరే అండి, ఓకే ఓకే. కానీ వైఎస్ఆర్సీపీలో ఆమె ఉండట్లేదు, వైఎస్ఆర్సీపీ కోసం ఆమె పనిచేయట్లేదు, కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ఊహాగానాలు చాలా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఆమె సారథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుంది, ముందుకు సాగబోతోందని చాలా మంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్న వేళ, చాలా మంది ఆమె అభిమానులు ఎదురు చూస్తున్న వేళ, దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఉండదు. ఎంత ప్రభావము ఎంతెంత నాయకులు వచ్చినా ఏపీలో కాంగ్రెస్ పార్టీ ప్రభావం కూడా ఉండదు, కాంగ్రెస్ పార్టీ కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అంతా రాష్ట్రంలో అంతా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్నారు. పార్టీ వైఎస్ఆర్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి.
ఓకే, రైట్ అండి. మరి ఈ దేశం సంబంధించి మనతో మాట్లాడడానికి janasena అధికార ప్రతినిధి శివపార్వతి గారు ఉన్నారు.